ఎమ్మెస్సార్ ప్రసాద్ కు మరో గౌరవం. విశాఖలో విలక్షణ అవార్డు అందుకున్న వి డిజిటల్ న్యూస్ బ్యూరో చీఫ్.
ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో 2 దశాబ్దాలు పైగా తనదైన ముద్ర వేసిన వి డిజిటల్ న్యూస్ బ్యూరో చీఫ్ ఎమ్మెస్సార్ ప్రసాద్కు మరో ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. సోమవారం రాత్రి విశాఖపట్నంలో అన్నమాచార్యుని జయంతిని పురస్కరించుకుని జరిగిన అవార్డు ప్రదానోత్సవంలో ఈ గౌరవాన్ని అందుకున్నారు. ఈ కార్యక్రమాన్ని శృతిలయ భక్తి సంగీత సేవా సంస్థ వ్యవస్థాపకులు వి. ప్రభాకర్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఎంవి రాజశేఖర్ నేతృత్వంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన సెంచూరియన్ విశ్వవిద్యాలయం గౌరవ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఎన్ రాజు ఎమ్మెస్సార్ ప్రసాద్కు అవార్డును ప్రదానం చేశారు. ఇటీవలే విజయవాడలో సామాజిక స్పృహ చైతన్యం అంశంతో ఉగాది పురస్కారం అందుకున్న ప్రసాద్ తక్కువ కాలంలోనే మరోసారి అవార్డు అందుకోవడం పట్ల ఆయన సహచరులు, మీడియా వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. తనకు ఎన్నో అవార్డులు లభించినప్పటికీ ప్రతిసారి గుర్తించి గౌరవిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సీనియర్ పాత్రికేయులు నేమాని హేమసుందర్, పిల్లా విజయ్ కుమార్, పూడి శ్రీనివాస్, ఈరోతి ఈశ్వర్రావు, Visakha today Mahesh, V5 Ramakrishna, Srilatha, Madhurawada Santosh, Suribabu, Madan, Shyam, వంకాయల ప్రభాకర్, చెరుకూరి శ్రీనివాస్, సురేష్, శివ, దిలీప్ తదితరులు పాల్గొని అభినందనలు తెలియజేశారు.
శృతిలయ సంస్థ అన్నమయ్య జయంతి కార్యక్రమంలో భాగంగా చిన్నారులు నృత్య ప్రదర్శనతో పాటు సమాజానికి సేవలందించినటువంటి వ్యక్తులకి పురస్కారం చేయడం, దాంట్లో నన్ను ఎంపిక చేయడం చాలా ఆనందకరమైన విషయం. ఈ కార్యక్రమంలో మా గురువర్యులు ఆచార్య జిఎస్ఎన్ రాజు గారు కానీ, తాతాజీ గారు కానీ పెద్దలు పాల్గొని నాకు ఈ సత్కారం చేశారు. సన్మానాలు, సత్కారాలు కూడా ఇప్పుడు కూడా మనకి సమాజం పట్ల బాధ్యత పెంచుతాయి. నా బాధ్యతని గుర్తెరుగుతూ ఎప్పటికప్పుడు ఇదే కొనసాగిస్తానని తెలియజేస్తాను.